వేదాలు సైన్సు అంటే విజ్ఞాన శాస్త్రం మధ్య ఉన్న సంబంధం చాలా లోతైనది. వేదాలు కేవలం ఆధ్యాత్మిక గ్రంథాలే కాకుండా ప్రకృతి రహస్యాలను వివరించే జ్ఞాన భాండాగారాలుగా పరిగణించబడతాయి. వేదం అంటే సంస్కృతంలో జ్ఞానం అని అర్థం. ఇవి నాలుగు. ఋగ్వేదం విశ్వం యొక్క ఆవిర్భావం మరియు ఖగోళ శాస్త్రం గురించి వివరిస్తుంది. సామవేదం శబ్ద తరంగాలు మరియు సంగీత శాస్త్రం అంటే సైన్స్ ఆఫ్ సౌండ్ గురించి తెలుపుతుంది. యజుర్వేదం యజ్ఞయాగాదుల్లో ఉపయోగించే గణితం మరియు రేఖాగణితం అంటే జామెట్రీ గురించి వివరిస్తుంది. అథర్వణ వేదం ఆరోగ్యం, వైద్యం అంటే ఆయుర్వేదం మరియు రోజువారీ జీవన శాస్త్రం గురించి చర్చించబడింది. వేదాల్లో ఉండే శాస్త్రీయ అంశాలు ఖగోళ శాస్త్రం అంటే ఆస్ట్రానమీ. విశ్వం అనంతమని, గ్రహాలు సూర్యుని చుట్టూ తిరుగుతాయని వేదకాలంలోనే సూచించబడింది. కాంతి వేగం 14వ శతాబ్దానికి చెందిన సాయణాచార్యులు ఋగ్వేద భాష్యంలో కాంతి వేగాన్ని లెక్కించారు. ఇది ఆధునిక విజ్ఞాన శాస్త్రం చెప్పే సెకనుకు సుమారు 2,99,792 కిలోమీటర్లకు చాలా దగ్గరగా ఉంటుంది. విశ్వం ఆవిర్భావం ఋగ్వేదంలోని నాసదీయ సూక్తం విశ్వం ఎలా పుట్టిందనే అంశంపై అంటే బిగ్ బ్యాంగ్ సిద్ధాంతానికి సరితూగే ఆలోచనలు కలిగి ఉంటుంది. ఇదే విధంగా గణితం, మ్యాథమెటిక్స్. శూన్యం అంటే సున్నా. ప్రపంచానికి భారతీయులు అందించిన గొప్ప కానుక సున్నా. ఇది సంఖ్యాశాస్త్రంలో విప్లవాత్మక మార్పులు తీసుకొచ్చింది. అదేవిధంగా పైథాగరస్ థీరం. పైథాగరస్ కంటే ఎంతో ముందు బోధాయన సులభ సూత్రాల్లో రేఖాగణిత సిద్ధాంతాలు వివరించబడ్డాయి. వైద్యశాస్త్రం అంటే ఆయుర్వేదం. అథర్వణ వేదం నుండి పుట్టిన ఆయుర్వేదం ప్రపంచంలో పురాతన వైద్య విధానాల్లో ఒకటి. శస్త్రచికిత్స. సుశ్రుతుడు వేల ఏళ్ల క్రితమే ప్లాస్టిక్ సర్జరీ మరియు కంటి శుక్లాల ఆపరేషన్లు ఎలా చేయాలో వివరించాడు. అందుకే ఆయన్ని శస్త్రచికిత్స పితామహుడు అని కూడా పిలుస్తారు. ఆధునిక విజ్ఞాన శాస్త్రం ప్రయోగాలు మరియు నిరూపణల ద్వారా సత్యాన్ని అన్వేషిస్తే, వేదాలు పరిశీలన మరియు అంతర్జ్ఞానం ద్వారా ప్రకృతి నియమాలను వివరించాయి. నేటికీ అనేక మంది శాస్త్రవేత్తలు వేదాల్లో సూత్రాలను ద్వారా స్ఫూర్తి పొందుతున్నారు. ఖచ్చితంగా వేదాలు మరియు విజ్ఞాన శాస్త్రం మధ్య ఉన్న లోతైన సంబంధాన్ని మరింత వివరంగా ఇక్కడ తెలుసుకుందాం. కాస్మాలజీ మరియు ఖగోళ శాస్త్రం. వేదకాలం నాటి భారతీయ ఖగోళ శాస్త్రం చాలా పురోగమించింది. నాసదీయ సూక్తం. ఋగ్వేదంలో ఈ సూక్తం విశ్వం యొక్క మూలాన్ని చర్చిస్తుంది. శూన్యం నుండి విశ్వం ఎలా ఆవిర్భవించిందో అది వివరిస్తుంది. ఇది ఆధునిక క్వాంటం ఫిజిక్స్ మరియు బిగ్ బ్యాంగ్ సిద్ధాంతాలకు దగ్గరగా ఉంటుంది. సౌర వ్యవస్థ. యజుర్వేదంలో కొన్ని మంత్రాలు సూర్యుడు స్థిరంగా ఉంటాడని, భూమి సూర్యుని చుట్టూ తిరుగుతూ ఉంటుందని సూచిస్తాయి. దీన్నే హీలియోసెంట్రిక్ కాన్సెప్ట్ అని అంటారు.
కాంతి వేగం. ఋగ్వేదంలోని ఒక శ్లోకాన్ని సాయణాచార్యులు వివరిస్తూ కాంతి వేగం గురించి ప్రస్తావించారు. ఈ లెక్క ప్రకారం కాంతి ఒక నిమిషం అంటే పురాతన కాలంలో ప్రయాణించే దూరం నేటి ఆధునిక కాంతి వేగానికి సమానంగా ఉంటుంది. ఇక గణిత శాస్త్రం, మ్యాథమెటిక్స్. వేద గణితం నేటికీ కూడా ప్రపంచవ్యాప్తంగా ప్రసిద్ధి చెందింది. సులభ సూత్రాలు. ఇవి యజ్ఞవేదికల నిర్మాణానికి సంబంధించిన రేఖాగణిత సూత్రాలు. వీటిలో పైథాగరస్ సిద్ధాంతం a² + b² = c² కంటే ముందే ఈ సూత్రం వివరించబడింది. సంఖ్యామానం. వేదాల్లో 10 పవరు, 12 పవర్ వంటి అతిపెద్ద సంఖ్యలను కూడా పేర్లు ఉన్నాయి. ఇవి ప్రాచీన గ్రీకులు లేదా రోమన్ల కంటే ఎంతో ముందున్న ఆధునిక గణిత పరిజ్ఞానం. బైనరీ సిస్టమ్. పింగళుడు రాసిన ఛందశాస్త్రంలో ఆధునిక కంప్యూటర్లు వాడే బైనరీ నెంబర్ సిస్టమ్ 0 మరియు 1 యొక్క మూలాలు కూడా ఉన్నాయి. భౌతిక మరియు రసాయనిక శాస్త్రం అంటే ఫిజిక్స్ అండ్ కెమిస్ట్రీ. అణు సిద్ధాంతం, అటామిక్ థియరీ. వైశేషిక దర్శనంలో కణాద మహర్షి పరమాణువు గురించి వివరించారు. పదార్థాన్ని విభజిస్తూ పోతే చివరకు మిగిలే విభజించలేని విభాగమే పరమాణు అని కూడా పేర్కొన్నారు. శక్తి నిత్యతత్వ నియమం. సృష్టిని ఎలా వర్ణించారంటే శక్తిని సృష్టించలేం, నాశనం చేయలేం అనే నియమం వేదాల్లో ఆత్మతత్వానికి దగ్గరగా ఉంటుంది. శక్తి రూపం మారుతూ ఉంటుంది తప్ప నశించదు. ధ్వని విజ్ఞానం. సామవేదంలో శబ్ద తరంగాలు అంటే సౌండ్ వేవ్స్ ప్రభావం మానవ శరీరం మరియు మనసుపై ఎలా ఉంటుందో వివరించబడింది. జీవశాస్త్రం మరియు వైద్యం అంటే బయాలజీ అండ్ మెడిసిన్. భ్రూణశాస్త్రం. గర్భోపనిషత్తులో తల్లి గర్భంలో పిండం వారం వారం ఎలా అభివృద్ధి చెందుతుందో వివరంగా చెప్పబడింది. ఆయుర్వేదం. అథర్వణ వేదం ప్రాతిపదికగా వచ్చిన ఆయుర్వేదం కేవలం జబ్బును తగ్గించడమే కాకుండా అవి రాకుండా ఎలా చూసుకోవాలో కూడా చెప్పేది, అంటే ప్రివెంటివ్ మెడిసిన్. సూక్ష్మజీవులు. వేదాల్లో కంటికి కనిపించిన క్రిముల గురించి, వాటి ద్వారా వచ్చే వ్యాధుల గురించి ప్రస్తావన కూడా ఉంది. ఇకపోతే పర్యావరణ శాస్త్రం. వేదాలు ప్రకృతిని దేవతగా ఆరాధించమంటాయి. వృక్షశాస్త్రం. మొక్కలకు ప్రాణం ఉంటుందని, అవి కూడా సుఖదుఖాలను అనుభవిస్తాయని వేద సాక్ష్యం చెబుతుంది. దీన్ని మన జగదీష్ చంద్రబోస్ ఆధునిక కాలంలో నిరూపించారు. జలచక్రం. సూర్యుడు భూమిపై ఉన్న నీటిని ఆవిరిగా మార్చి తిరిగి వర్షంలో రూపంలో ఇస్తాడనే జలచక్రం గురించి ఋగ్వేదంలో స్పష్టంగా చెప్పబడింది. వేదాలు కేవలం మత గ్రంథాలు మాత్రమే కాదు, అవి ఆ కాలపు వైజ్ఞానిక పరిశోధనల సంకలనం. అయితే వేదాల్లోని జ్ఞానం అంతా సంస్కృత శ్లోకాల రూపంలో గూఢంగా ఉండటం వల్ల వాటిని సరిగ్గా అర్థం చేసుకుంటే మరిన్ని ఆవిష్కరణలకు అవకాశం ఉంటుంది. తదుపరి విభాగాల్లో వేదాల కోసం విపులీకరంగా చెప్పడానికి ప్రయత్నిస్తాను.